నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైసీపీ దుర్మార్గపు పాలనకు ముగింపు పలికే సమయం దగ్గరలోనే ఉందని, జగన్మోహన్ రెడ్డి ఏపీని పదమూడు లక్షల కోట్ల అప్పులలోకి నెట్టాడని, కనీసం జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నాడన్నారు. కేశినేని నాని పార్టీలు మార్చి కులాలు మతాలు రెచ్చగొడుతూ గ్రామాల్లో ఓట్లు అడగడానికి వస్తున్నాడని, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడం చేతకాని వాడివి నువ్వు ఒక ఎంపీవి, ఎప్పుడైనా చింతలపూడి గురించి మాట్లాడావా? చింతలపూడి ఎత్తిపోతల పథకంకు రూపాయలు నాలుగు వేల ఒక వంద కోట్లు ఖర్చు పెట్టబడి ఉన్నాయి. ఈ ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించారు తెదేపా నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక్క రోజులో కుంటముక్కల గ్రామంలో బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, లోకేష్ బాబు శంఖారావం ఇవన్నీ కూడా ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఓదార్చి వాళ్ళని సాయం చేసే కార్యక్రమాలు ఓ పక్క జరుగుతున్నాయి. నారా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీతో పాటు రా కదలిరా, అంతకుముందు బాదుడే బాదుడు, ఇప్పుడు ప్రజాగళం కార్యక్రమం లేదు, ఒక పిల్లవాడు విదేశీ విద్య లేదు, అలాగే ఎన్నో కష్టాలు S C, S T, B C, minority, Kapu, Brahmin అన్ని వర్గాలకు సంబంధించి సమస్యలు అనేకం ఉన్నాయి. ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి ముద్దులు పెట్టి ఇవాళ నేను బటన్ నొక్కుతున్నాను, డబ్బులు వేస్తున్నాడని చెప్తున్నాడే తప్ప పెరిగిన ధరల గురించి మాట్లాడట్లేదు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కరెంట్ ఛార్జీ తొమ్మిది సార్లు పెరిగింది, బస్ ఛార్జీ మూడు సార్లు పెరిగింది. వీటి గురించి మాట్లాడేవాడు లేడు, రోడ్డు మీద గుంట పూడ్చేవాడు లేడు, రోడ్లు వేసేవాడు లేడు. ఇవన్నీ కూడా ఇవాళ మన గ్రామంలో మీ అందరికీ తెలుసు. రెండు చెరువులకు నీళ్లు తెచ్చుకున్నాం. దానివల్ల గ్రామంలో రైతు కానీ రైతు కూలీకి కానీ చేతి నిండా పని దొరికింది. అదే రాబోయే రోజుల్లో మరి చింతలపూడి గోదావరి ఎత్తిపోతల ప-, ప-, పథకం ద్వారా ఈ ప్రాంతానికి శాశ్వతంగా గోదావరి నీళ్లు తేవటానికి నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు మరి మంజూరు చేయించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర నాలుగు వేల తొమ్మిది వందల పది కోట్లు, దీంట్లో నాలుగు వేల వంద కోట్లు ఖర్చు పెట్టబడి ఉన్నాయి. ఇప్పటికే నాలుగు వేల వంద కోట్లు ఖర్చు పెట్టబడి ఉన్నాయి.